అయినా సరే ప్రజలకు ఇచ్చినటువంటి మాటలకు, ప్రజలకు ఇచ్చినటువంటి మేము హామీలకు ఎక్కడ కూడా మేము వెనుకలకు పోతలేము. తప్పకుండా మేము నెరవేర్చాలని రోజుకు 18 గంటలు కష్టపడి మా ముఖ్యమంత్రి పనిచేస్తున్నాడు. దగ్గర దగ్గర 60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా 1,00,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని తపనతో పనిచేస్తున్నాం. విదేశాలకు పోయి పెట్టుబడులు తీసుకొస్తున్నాం. విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని ఏ విధంగా దారిన పెట్టాలని మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కష్టపడి పనిచేస్తుంటే నాలుక చీరేస్తామని కేటీఆర్ మాట్లాడుతున్నావు. నిన్ను తిరగనీయం. నువ్వు ఎక్కడ పోయినా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వెంటాడితే దానికి నువ్వే బాధ్యత వహించాలి. మా ముఖ్యమంత్రిని నాలుక చీరిస్తాను మాట్లాడతావు. నువ్వు యాడన్నా తిరిగితే మా కార్యకర్తలు నిన్ను వెంబడిస్తే దానికి మా పార్టీకి సంబంధం లేదు, మా నాయకత్వానికి సంబంధం లేదు. నీకు ఖచ్చితంగా బెదిరిస్తున్నాం, భయపడేది లేదు. మా ముఖ్యమంత్రి పైన నువ్వు మాట అన్నావు, నీ మూతి వలగొడతారు మా కార్యకర్తలు. ఎక్కడికక్కడ ఆవేశంగా ఉన్నారు, నిన్ను చూస్తున్నారు, ఏడగనబడతావా చూస్తున్నారు. ఏడదన్నా నిన్ను ఎంబడి పడి పిచ్చి కుక్కనున్నట్టు కొడితే కూడా కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నాలుక చీరుస్తానే మాట అంటావా? ఎంత ధైర్యం నీకు? మీ అయ్యా నువ్వు దోచుకున్నా సరిపోదా రాష్ట్రాన్ని? మీరు చేసిన పని ఏంది? రైతులను వరి పంట వేస్తుంటే వరి పంట వేసుకోవద్దని మాట్లాడింది మీరు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు మీరు. జోనల్ వ్యవస్థ తీసుకొచ్చి విధ్వంసం సృష్టించారు గతం లోపల మీరు. మీరు చేసిన పనులు Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగస్తులు, రైతులు ఇవన్నీ కూడా చూసే మీకు వాత పెట్టి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. విధ్వంసం అనేటువంటి Telangana రాష్ట్రాన్ని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గాడిన పెట్టడానికి విదేశీ పర్యటనలు అమెరికా పోయిండు, జపాన్ పోయిండు, లక్షలాది కోట్ల రూపాయలు పరిశ్రమలు తీసుకొచ్చి మన దగ్గర పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు.
Subscribe us and press the bell icon for more interesting updates.